నరుడిగా జన్మించాడు. ఏ పేరు? ఏ పేరుతో జన్మించాడు?
దేవుడు సర్వసృష్టి,
అరే చెప్పండి, ఏ పేరుతో జన్మించాడు?
సర్వసృష్టి.
యేసుక్రీస్తు అనే పేరుతో జన్మించాడు. యేసు అంటే అర్థం ఏంటి? రక్షకుడు. యోహాను మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం ప్రకారం, యోహాను సువార్త సారీ మత్తయి సువార్త 1:21 ప్రకారం తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించు.
వారి పాప ఆయనే రక్ష.
ఈ మధ్యాహ్నం కూడిక కృతజ్ఞత కూడికైనా, సువార్త కూడికైనా, ఏ కూడికైనా ప్రధానంగా చెప్పే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే రక్షణ సువార్త, పాప విమోచన సువార్త, లోకము నుండి పాపము నుండి ప్రత్యేకించబడే, అద్భుతంగా ప్రత్యేకించే సువార్త. అది మీకు అందించడం చాలా చాలా అవసరమని గుర్తించి దేవుడు ఏ కూడికలోనైనా దేవుని వాక్యములో